నాకు తెలిసి పవన్ కళ్యాణ్ గారిది తెలుగుదేశం కలిపి వస్తుంది ఎందువల్ల అంటే జగన్ గారిది కొంచెం ఏదో కొంచెం రాక్షస లాగా అనిపించి జనానికి భయపడుతున్నారు అని చెప్పి అనుకుంటున్నారు నా నాకు పొలిటికల్ గురించి పెద్దగా ఐడియా తక్కువ కానీ అయితే కొంచెం ఎక్కువ శాతం జగన్కి వ్యతిరేకంగా ఉన్నారు జగన్ గారికి చంద్రబాబు నాయుడు గారికి ఇద్దరు మధ్య తేడా ఏంటంటారా చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ నుంచి ఆంధ్ర తెలంగాణ కలిసినప్పటి నుంచి కూడా సీఎం చేసేది ఎక్స్పీరియన్స్ జనసేన కలిసింది కదా కలవడం వల్లే తెలుగుదేశం వస్తుంది ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కలిసి ఉండకపోతే తెలుగుదేశానికి కూడా అంత హోప్స్ లేవు అని నా ఒపీనియన్ రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీకి ఇరవై మూడు సీట్లు వచ్చాయి కదా ఈసారి ఎలా ఉండబోతుంది పొత్తుతో సీట్లు లేక నాకు ఐడియా లేదు ఇది ప్రభుత్వం ఫామ్ చేయాలంటే కొన్ని సీట్లు కావాలి కదా ఆ సీట్లు వస్తాయంటారా వస్తాయండి ఈసారి ఈసారి అయితే తెలుగుదేశానికి పవన్ కళ్యాణ్ సపోర్ట్ వల్ల నైంటీ నైన్ పర్సెంట్ వచ్చే ఛాన్స్ ఉంది సో మీరు విన్న దాన్ని బట్టి మీరు చూసిన దాన్ని బట్టి జగన్ పరిపాలన ఎలా అనిపించిందండి అది మీరు అన్నట్టు సంక్షేమ పథకాలు అవి బాగానే పెడుతున్నారు కానీ ఎక్కడి నుంచి తెచ్చి పెడతాడు ప్రభుత్వం అంతే పెడతాడు కదా మళ్ళీ తిరిగి వేరే వాటి మీద వేస్తాడు ఓ పక్క రూపాయి ఇచ్చి ఇంకో పక్క పది రూపాయలు గుంజుతాడు అనేది ఒక అభిప్రాయం ఉంది ఏపీకి సీఎం ఎవరైతే బాగుంటుంది કરીન્યા સનો પોસિબલ ન્યુ સ્વીડિંગ કરું તો 2 ફ્રેશર ફ્રેશનેસ સ્કોર કોણ કોણ ભરવાના પવન કલ્યાણગર હશે બહુાં ઠાડ મેરાજી ચંદ્રબાબ નાડગર તીસકોંતારા પવન કલ્યાણ ગીસ્તા